నగరాజ రాజ నాగరాజ
అంటే కానీ మామూలు ఫోటోలు తీసుకోండి, మామూలుగా మామూలుగా ఇచ్చారు.
లేదు పోలమ్మ అల్లాడు కోడూరు సోమయ్య టీమ్ సేవియర్స్ అనే స్వచ్ఛంద సంస్థ వాళ్ళు. వీళ్ళెవరో సంపాదించుకునే వాళ్ళు మాత్రం కాదు, విద్యార్థులు. విద్యార్థులు ఒక మనం ఏదో పేదవాళ్ళకి, చాలా పేదవాళ్ళకి, వికలాంగులకి, ఇలాంటి వాళ్ళకందరికి మనం సహాయం చేయాలి. మనం చదువుకుంటూ కూడా చదువుకున్న రోజుల్లో నుంచి ఇలాంటి మంచి అలవాటు నేర్చుకున్నందుకు మొదటగా వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చలికి మన తుఫాన్ సంబంధించి చాలా ఇబ్బంది పడి నీళ్లు వచ్చినాయి కనుక ఈరోజు వికలాంగుల కాలనీలను ఎంచుకొని టీమ్ సేవియర్స్ వాళ్ళు ఒక ఐదు వందల మంది దుప్పట్లు మరియు ఒక వీల్ చైరు వితరణగా ఇస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ మనం కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. కాబట్టి వారి గురించి జయంత్, విష్ణు, వినీష్, తేజస్విని, మురళి అనేవాళ్ళు వాళ్ళ టీం తరఫున ఈరోజు వాళ్ళు వచ్చి ఇస్తున్నారు.
వినీష్, తేజస్విని, మురళి.
కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా మన వికలాంగులందరికీ ఈ ఈ దుప్పట్లో పంచడం జరుగుతుంది. మీరందరూ ఏంటంటే వరుసన నుంచొని పేర్లు.